మనకి ఈ రోడ్డు ఇంచుమించు లేదంటే 15 సంవత్సరాల నుంచి ఎవరు వచ్చినా సరే ఇలాగే ఉంది. ఎంతోమంది యాక్సిడెంట్లు అయిపోయి చనిపోవడం జరుగుతుంది. అలాగే ఎంతోమంది క్షతగాత్రులు అయిపోయారు, ఎంతోమంది గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా అది కాకుండా ఇక్కడ వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ రోడ్డు నుంచి ఉన్నతాధికారులు కలెక్టర్ గారు కానీ ఎవరు వెళ్ళే స్థితి లేదు. ఎందుకంటే ఈ రోడ్డు ఏమవుతుందంటే అల్లూరు జిల్లాకి చివరవుతుంది, అలాగే మన కాకినాడ జిల్లా చివరవుతుంది. ఇక్కడికి ఏ అధికారులు కలెక్టర్ స్థాయి అధికారులు రాకపోవడం వల్ల ఇలా వదిలేస్తున్నారు. నిజంగా వాళ్ళు కంటిన్యూగా తిరుగుంటే ఈ రోడ్డు ఎలా ఉండేదా?
అంటే గతంలో ఈ రోడ్డు వేయడానికి ఒక కాంట్రాక్టర్ వైసీపీ గవర్నమెంట్లోనే కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. అప్పుడు వేస్తున్నట్టు తూతీ మంత్రంగా నటించారు. ఇప్పుడు అదే కాంట్రాక్టర్కి ఇవ్వడం వల్ల ఆ కాంట్రాక్టర్కి సరైన ప్రణాళికలు సూచించకపోవడం వల్ల గతంలో ఏవైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నిధులు వెచ్చించారో ఆ నిధులు పూర్తి స్థాయిలో ఇవ్వకపోవడం వల్ల రోడ్డు ఆగిపోయిందని చెప్పేసి కాంట్రాక్టర్ కూడా పలువురికి తెలపడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
అంటే ఏంటంటే ఏదైనా కాంట్రాక్టు ఎక్కడ జరిగిందో లోపన్న తెలియదు, కానీ అంటే ప్రజలకి ఇది ఎమర్జెన్సీ, మీకు ప్రాణాలతో ఉన్న కనెక్షన్ ఇది. ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా సరే ఖచ్చితంగా ఈ రోడ్డు వేయవలసింది. ముఖ్యంగా ఏంటంటే ఈ రూట్లో అధికారులు కలెక్టర్ స్థాయి అధికారులు తిరగకపోవడం వల్ల ఈ రోడ్డు పరిస్థితి ఇలా ఉంది. అదే ఒక జిల్లా కలెక్టర్ కంటిన్యూగా ఈ రోడ్డు మీద తిరగవలసి ఉంటే ఈ రోడ్డు ఇలా ఉండేదా? అది కాకుండా ఇంకోటి ఏంటంటే ఈ రోడ్డు మనం ఇలా ధర్నా చేసిన ప్రతిసారి ఏదో ఒక తట్టమట్టి ఎట్టు జేసీబీ వచ్చి తిప్పుతారు, తిప్పి అది ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు తిప్పుతారు, దానికి ఓ 2 లక్షలు ఎంతో బిల్లు చేసుకుంటారు, 10 లక్షలు 2 లక్షలు ఖర్చు పెట్టి 10 లక్షలు బిల్లు చేసుకుంటారు. వాళ్ళకి బాగుంటుంది. ఇలా ధర్నా చేసిన వాళ్ళు వాళ్ళకి మేలు జరుగుతుంది తప్పితే ప్రజలకు ఏం మేలు జరగట్లేదు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ రోడ్డు పరిస్థితి ఎలా ఉందంటే ఈ రోడ్డు అంట ప్రయాణించి అవతల పక్క వెళ్ళామనుకో, ఎవరింటికైనా చుట్టాలింటికి వెళ్ళామనుకో బాగున్నామని అడగరు, రోడ్డు ఎలా ఉంది, రోడ్డు ఎప్పుడు వేస్తారు, ఎప్పుడైనా పొరపాటున ఏమైనా రావాల్సి వచ్చిందనుకో ఒక గర్భిణీ స్త్రీని వాళ్ళ పుట్టింటికి ఇక్కడ తీసుకురావాలంటే వాళ్ళ అత్తరు పంపడా భయపడుతున్నారు. ఏంటంటే మధ్యలో ఏమవుతుందని ఎంతోమంది పడిపోవడం ఈ రోడ్లో, ఏదో ప్రమాదం జరిగితే ఎక్కడ.